హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మేము హైదరాబాద్ వచ్చాము, ఇక్కడ అన్నీ చూడటానికి అని చెప్పాను కదండి. అలా వచ్చినప్పుడే మేము షిరిడీకి కూడా వెళ్ళామండి బాబాని దర్శనం చేసుకోవడానికి. అక్కడి నుంచి ఒక నైట్ ప్రయాణం అయ్యింది కదా అని ఒకసారి వెళ్ళొద్దామని అలా కూడా వెళ్ళాము. బాబా దర్శనం చాలా బాగా జరిగింది. బాబా ఆశీర్వాదం అనుగ్రహం మాకు దొరికిందని నాకు ఫీల్ కూడా అయ్యింది. అంత బాగా జరిగిందండి. ఆ తర్వాత ఇంకా మేము అన్నీ చూసి, అంటే ఎక్కువ ఒక డే కూడా స్టే చేయలేదు. పొద్దున వెళ్ళాము, ఆ తర్వాత దర్శనం చేసుకొని మళ్ళీ ఈవినింగ్ ఎక్కేసాము. అక్కడ బాబాకి భిక్ష వేసిన ఇల్లులు ఉంటాయి కదండి, వాటిల్లో ఒకటి ఇది. ఎవరు ఈయన అప్పా కోటే పాటల వాళ్ళ ఇల్లు అండి ఇది. ఆ తర్వాత అక్కడ నుంచి బాయేజా మామి ఇంటికి కూడా వెళ్ళాము. కానీ అది ఇంతకుముందు వెళ్ళినప్పుడు అందులో ఎవరో నివాసం ఉన్నారు, ఒకరు బాగానే ఉన్నింది ఇల్లు. ఇప్పుడు వచ్చి ఎవరు నివాసం లేదు, అది పాత పడిపోయి కొంచెం పడిపోయే స్టేజ్కి వచ్చేసింది అనుకుంటా. అందుకని ఎవరు నివాసం ఉండడం లేదు. సరే అక్కడ దాకా వెళ్ళి కొంచెం వీడియో వరకు తీసుకున్నాను. ఈ ఇల్లు చూస్తే నాకు చాలా ఆవేదనగా ఆర్తిగా అనిపిస్తుందండి. బాబా ఇక్కడ దాకా వచ్చి ఇంటి ముందు నిలబడి భిక్షం తీసుకునేవారు కదా అని చాలా ఆర్తిగా అనిపించేది. తర్వాత మాకు ఇంకొక వింత ఏంటంటే, బాబాకి మధ్యాహ్న హారతిలో అన్ని పదార్థాలు పెట్టి హారతిస్తారు కదండి. అక్కడ పెట్టిన పదార్థాలని అందరికీ బయట వాళ్ళకి పంపకం చేస్తూ ఉన్నారు. చావడిలో అనుకుంటా అక్కడ పెట్టినది. హారతి అయిపోయిన తర్వాత అందరికి పెడుతున్నప్పుడు లాస్ట్లో నాకు దొరికిందండి అది. నిజంగా చాలా అదృష్టం, హ్యాపీ అనిపించింది. బాబా ఆశీర్వాదం ఈ విధంగా ఇచ్చాడు అనిపించింది. చాలా సంతోషం వేసింది. ఆ ప్రసాదమే మీకు చూపించాను. దాని తర్వాత ఇంకెవరో కూడా బాబా ప్రసాదం బాబా దగ్గర పెట్టి అందరికి పంచుతుంటే అది కూడా నాకు దొరికింది. అంటే ఒక స్వీటు, ఆ తర్వాత మధ్యాహ్న భోజనం బాబా కనిపెట్టింది. ఆ రెండు నిజంగా నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. మీకు కూడా చూపించాలని, బాబా ఆశీర్వాదం మీ అందరికి కూడా ఉంటుందని మీకు చూపిస్తున్నానండి. ఆ తర్వాత ఇంకా అక్కడ నుంచి మేము భోజనానికి వచ్చేసాము. ఇంకా అక్కడ ఆడ ఎదురుగానే ఉండే ఒక హోటల్కి వెళ్ళిపోయాము. వెళ్ళి ఇంకా అక్కడ భోజనం చేసేసి ఆడ నుంచి ఇంకా బాగుంది ఇది కూడా. కానీ మాకు ఫ్రీ భోజనం టికెట్స్ ఇచ్చారు, కానీ మాకు టైం సరిపోదు క్యూలో పోయి వచ్చేసరికి అని వేరే వాళ్ళకి ఇచ్చామండి. వాళ్ళు చాలా సంతోషంగా తీసుకున్నారు. కరెక్ట్గా 3 టికెట్స్ ముగ్గురే ఉన్న వాళ్ళకి దొరికింది వాళ్ళకి. నిజంగా అది కూడా బాబా ఆశీర్వాదం వాళ్ళకు ఉందేమో అనిపించింది. తర్వాత ఇంకా మేము హ్యాపీగా భోంచేసేసి అక్కడి నుంచి బయలుదేరేసామండి. చాలా మంచి దర్శనము, అసలు ఎప్పుడు ఈ విధంగా ఫీల్ కాలేదు. అసలు బాబా పదార్థం అంటే ఆహారం బాబాకు పెట్టే భోజనమే మాకు దొరికిందంటే నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మీలో ఎవరికైనా ఈ విధంగా బాబా ప్రసాదం దొరుకుంటే చెప్పండి, నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అలాగే ఇక మేము ఇక్కడ బాబా సంస్థానంలోని కాటేజీల్లోనే రూమ్ బుక్ చేసుకున్నామండి. 200 రూపీస్ రూము బాగుంది. అంటే ఫ్రెష్ అయిపోయేసి మనం దర్శనం చేసుకోవడానికి దానికి పర్వాలేదు, బాగానే అనిపించింది. ఇక్కడ ఇంకా బాగా అసలు ఓపెన్ ప్లేసు, ఆడుకోవడానికి పిల్లలు అలా కూర్చొని మాట్లాడుకోవడానికి పెద్దవాళ్ళ పెద్ద పెద్ద అరుగులు, పెద్ద ఫ్యామిలీస్ కూర్చొని హ్యాపీగా మాట్లాడుకోవచ్చు. చాలా బాగా అనిపించింది. తర్వాత ఇంకక్కడ 5 రూపాయలు క్యాంటీన్ ఏదో ఉందండి. అక్కడ టీ కాఫీలు సంస్థాన్ వాళ్ళవి అనమాట క్యాంటీను. అక్కడ టీ కాఫీలు కూడా చాలా బాగున్నాయి, తీసుకున్నాము. ఆ తర్వాత టిఫిన్ కూడా అండి, పొద్దున 10 లోపల అయితే 10 రూపాయలకి టిఫిన్ దొరుకుతుందంట. మేము వెళ్ళేసరికి అయిపోయింది. కానీ 10 రూపాయలకి టిఫిన్ అంటే పర్వాలేదు కదా, బయట వచ్చి వందల వేలు అయిపోతున్నాయి ఒక ఫ్యామిలీ వెళ్తే. ఆ లెక్కన ఎత్తుకుంటే వాళ్ళ సంస్థాన వాళ్ళు చాలా తక్కువ రేటుకి అందరికన్నీ అందిస్తున్నారు. ఇంకా అక్కడ చాలామంది అందరూ కూర్చొని భజన పాటలు అవి పాడుతూ ఉన్నారండి. అది చాలా బాగా అనిపించింది. కాసేపు అక్కడ నిలబడి మేము కూడా ఆ మనసు అలాగా వాళ్ళ పాటల్లోకి వెళ్ళిపోయింది, చాలా బాగుంది. ఆ తర్వాత అక్కడ కాసేపు ఉండిన తర్వాత ఇంకా మేము బయలుదేరేసాము. వచ్చేసి ఇంక బస్ ఎక్కేసామండి. ఇదండి మా షిరిడి ప్రయాణం. ఒకే రోజులో అయిపోయింది. మా ఊరు నుంచి అయితే 2-3 డేస్ అవుతుంది, అందుకని ఇక్కడి నుంచి వెళ్ళొచ్చేసాము. ఇంతకీ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.